Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 167 గజాలు, 30 into 50 size ఉన్న 167 గజాల ఇల్లు. ఇది Chengicherla మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డుకి ఉన్న ఇల్లు, 50 మీటర్ 100 మీటర్స్ డిస్టెన్స్లో. చెంగిచెర్లలో ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ చాలా హౌసెస్ ఉన్నాయండి, నార్త్ ఫేస్ హౌసెస్. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. East face 167 square yards చూపిస్తున్నాను ఇప్పుడు. దీంట్లో రోడ్ పైకి సింపుల్ రోడ్ నుంచి కార్ పార్కింగ్ సింపుల్గా పైకి ఎక్కేస్తుంది. నేను విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానండి, విత్ ఆల్ డైమెన్షన్స్ ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ సైజు, బెడ్రూమ్ సైజెస్, అన్ని సైజెస్ క్లియర్గా కనబడతాయి దీంట్లో. చూడండి, ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల bore, at the same time water sump. Parking కూడా చాలా పెద్ద కార్ పార్కింగ్ ఇచ్చారు. ఒకసారి పార్కింగ్ సైజ్ చూస్తే మీకు అర్థమవుతుంది. 29.958, at the same time 13.973. East కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్ ఏరియాలో కూడా కింద వాష్ ఏరియా వచ్చింది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. కింద హాల్ కొంచెం తగ్గుతుంది, పైన హాల్ చాలా పెద్దదిగా వస్తుంది. కింద ప్యూర్లీ టెనెంట్ పర్పస్ ఇచ్చేయచ్చు, పైన మనకు ఓనర్స్ పర్పస్ ఉంటుంది. ఈ ఏరియాలో కూడా ఒక వాష్ ఏరియా వచ్చింది. సో రెండు ఏరియాస్లో వాష్ ఏరియాస్ వచ్చినాయి. చుట్టుపక్కల అంతా డెవలప్ అయిపోయిన ఏరియా అండి. మంచి ప్రైమ్ లొకేషన్, చెంగిచెర్లలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. సో మెయిన్ డోర్, కింద పోర్షన్కున్న మెయిన్ డోరు డబల్ డోర్ అండి ఇది. లోపల గ్రానైట్ ఇచ్చారు, పైన fall ceiling, gypsum board fall ceiling ఇది. హాల్ మొత్తం గ్రానైట్ వచ్చింది. 19.321 హాల్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను. 11.828 మంచి సైజు ఉన్న హాల్ వచ్చింది. దీంట్లో మంచి టీవీ ఏరియా. ఇది చూడండి కిచెన్, కిచెన్ కూడా సఫిషియంట్ కిచెన్, చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. సో కిచెన్ సైజ్ చూపిస్తున్నాను చూడండి, 11.056, at the same time 9.209. So ఇది పూజా రూము, కరెక్ట్గా పూజా రూమ్ వచ్చింది. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు.
ఈ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసినాయి. స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను వాష్ రూమ్ చూపిస్తున్నాను. ఇది Indian style of wash room. This is the master bedroom. కింద పోర్షన్ వాళ్ళకి master bedroom, children's bedroom separate separate వచ్చింది. ఈ ఇంట్లో ప్రత్యేకంగా గ్రానైట్ వేశారండి. 12.297, at the same time 11.841. బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది వచ్చేటప్పటికి డ్రెస్సింగ్ ఏరియా, ఫ్రంట్లో డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. Wash room, western style of wash room అండి. లో రూఫ్, అటక లో రూఫ్ ఇది. So this is the children's bedroom. 11.388 at the same time 12.261. 6 by 6 cots children's బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో కామన్గా వచ్చేసాయండి. విండోస్, తర్వాత వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. Door pattern almost all ఇలానే ఉంటుందండి. So first floor almost ground floor అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను. గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ కూడా వేస్తారు. Colour single coat of colour వేసారండి, double coat of colour pending ఉంది. సో ఇక్కడ చూడండి మళ్ళీ first floor of the house. So చుట్టుపక్కల చూడండి, చుట్టుపక్కల అన్ని పెద్ద ఇల్లులే, అన్ని పెద్ద పెద్ద ఇల్లులే. G+1 అదే చెప్పాను కదా, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు. ఇది బ్యాక్ సైడ్ ఏరియా. ఇక్కడి నుంచి ఆ చివరి ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు, నేను చూపిస్తున్నాను. సో బ్యాక్ సైడ్ ఏరియా కూడా మీకు తెలుసుకెళ్ళినట్టు ఉంటుంది కదా. వాష్ ఏరియా. చుట్టుపక్కల ఇల్లు అన్నీ పెద్ద ఇల్లేనండి అన్నీ. ఇది Chengicherla మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. So this is the main hall. దీంట్లో ఒక డ్రాయింగ్ హాల్ పెట్టుకోవచ్చు స్టార్టింగ్లో, పైది మెయిన్ హాల్.
ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling చెప్పాను కదా, 23.163. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి హాల్ యొక్క విడ్త్ చూస్తున్నాం మనం. పొడవు చూసాం 11.142. ఇక్కడ ఒక నార్త్ డోర్ కూడా ఇచ్చారండి, నార్త్ డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ventilation purpose. This is the TV area. సింపుల్గా టీవీ ఏరియా వదిలేశారు. మనం వుడ్ వర్క్ కావాలంటే చేయించుకోవచ్చు. సో ఇక్కడ నుంచి dining cum kitchen entrance. So this is the dining area. Dining area కూడా మంచి పెద్దదైన డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ అయిపోయింది. సో డైనింగ్ ఏరియా యొక్క సైజెస్ చూపిస్తున్నాను. 9.970 at the same time 12.661. ఇక్కడ డైనింగ్లో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో విండోస్, కిచెన్, పెద్దదైన కిచెన్ 10.2, 10.026, 9.222. ఇది మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ యొక్క సైజెస్ చూపించాను. సో టైల్స్ మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ వండర్ఫుల్గా ఉన్నాయి. సో చూడండి, ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. పైన మొత్తం సజ్జలాగా వచ్చింది. కిచెన్లో పైన మొత్తం సజ్జలాగా వచ్చింది. కిచెన్లో ఈ ఏరియాలో లో రూఫ్ ఇచ్చారండి, అటక. ఇక్కడ చూడండి అటక ఇచ్చారు. సో ఇక్కడ చూడండి మొత్తం షెల్ఫ్స్ లాగా ఇచ్చారు చిన్నగా. సో ఇది పూజా రూమ్, సఫిషియంట్ పూజా రూమ్ ఉంటుంది, మంచి పూజా రూమ్. సో ఇక్కడ వాష్ ఏరియా, డైనింగ్ ఇటు వెళ్తే చాలా పెద్దదైన వాష్ ఏరియా, చాలా పెద్దదైన వాష్ ఏరియా ఒకటి వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి మీకు wash room. And this is the master bedroom అండి. 6x9 cot, కింద పైన 6x9 cot వేసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. మీకు సైజెస్ చూస్తే అర్థమవుతుంది 6x9 వస్తుందా రాదా. 13.166 at the same time 12.651. So మళ్ళీ కిటికీ, at the same time బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఈ ఏరియాలో డ్రెస్సింగ్ ఏరియా అయింది. సో మళ్ళీ వాష్రూమ్, డ్రెస్సింగ్ ఏరియాలో మీకు ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడం ప్రొవిజన్ ఇచ్చారు. కావాలంటే వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు ఈ డ్రెస్సింగ్ ఏరియాలో. సో వాష్రూమ్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వాష్రూమ్లో సింపుల్గా ఇచ్చారు. అండ్ వెస్ట్రన్ టాయిలెట్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. లో రూఫ్ అటక.
అటకలో రూమ్. సో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సఫిషియెంట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్, చక్కగా వచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్. 6 by 6 cots వేసుకుంటే లాట్ ఆఫ్ స్పేస్. ఒకసారి చూద్దామా spaces. 11.414, at the same time 12.651. So మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టారు. డోర్ ప్యాటర్న్ ఆల్రెడీ చూపించినట్టున్నాను. Same door pattern, internal door pattern యాజ్గా వస్తుంది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మనవి Chengicherla, నారపల్లి, బోడుప్పల్ ఈ ఏరియాస్లో కాకుండా మనవి ECIL దగ్గర NAGARAM, rampally, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్లో కూడా ఇల్లు ఉన్నాయండి. కాంటాక్ట్ చేస్తే కనుక నేను క్లియర్గా ఎక్కడెక్కడ ఏ ఏ ప్రైస్లో ఎంతెంత ఇల్లు, గ్రౌండ్ ఫ్లోర్స్ ఉన్నాయి, G+1లు ఉన్నాయి, డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి, అన్ని ఇల్లు ఉన్నాయండి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.